E nine న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. ప్రతి మనిషి డబ్బు సంపాదన కోసం ఏదో ఒక కార్యక్రమాన్ని ఎంచుకుంటూ ఉంటాడు. ఇది సహజంగా అందరూ చేస్తున్న పనే. కొంతమంది మాత్రం తాము ఎంత కష్టంలో ఉన్నా ఎదుటివారి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారికి ఏదో ఒక సహాయం చేసి వారి భుజం తట్టి వారికి తోడుగా ఉండేవారు ఉన్నారు. ఇలాంటి కోవకు చెందిన వారిలో ఒక స్త్రీ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ బడుగు బలహీన వర్గాల వారికి చేతోడు వాదోడుగా ఉండడమే తన పని అని నిర్ణయించుకున్న ఈమె బంతికోళ్ల పద్మ. విశాఖ జిల్లాలో బంతికోళ్ల పద్మ అనే పేరు తెలియని వారు ఉండరు. ఎందుచేతనంటే ఈ బంతికోళ్ల పద్మ కేవలం రాజకీయాల్లోనే కాకుండా తన దగ్గరికి వచ్చిన వారికి తన వంతు సాయం చేయటం ఎప్పటి నుంచో ఈమెకు ఉన్న మంచి అలవాటు. ఈ నేపథ్యంలో పదమూడవ తారీఖున పెందుర్తి శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లోనే ఎప్పుడూ నడుస్తూ అహర్నిశలు పవన్ కళ్యాణ్ గారు చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి ఎంత వేగంగా తీసుకెళ్దాం అనే వ్యక్తి పెందుర్తి శాసనసభ్యులు రమేష్ బాబు గారు. పదమూడవ తారీఖున వీరి పుట్టినరోజు సందర్భంగా పెందుర్తి కూడల్లో ఉన్న మణి ప్రకాష్ చారిటబుల్ ట్రస్ట్ అనాథాశ్రమంలో ఈ రోజున సుమారుగా సబ్బవరం నుంచి వంద మంది జనసేన కార్యకర్తలతో వెళ్ళి అనాథ ఆశ్రమంలో ఉన్న రెండు వందల యాభై మందికి పైగా వారికి ఇష్టమైన వంటలతో భోజనాలు ఏర్పాటు చేసి వారికి వడ్డించి తినే వరకు అక్కడ కూర్చుని వారి ఆశీస్సులు కూడా తీసుకుని ఈ ఆశీర్వాదాలు ఎమ్మెల్యే రమేష్ బాబు గారికి చెందాలి అని అందరితోనూ అనిపించి రమేష్ బాబు గారు ఇంకా పది కాలాల పాటు చల్లగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, మంచి మంచి పదవుల్లోకి వెళ్ళాలని వారి నోటితో చెప్పించి వారి మన్ననలు కూడా పొందటం జరిగింది. ఈ చక్కని కార్యక్రమంలో జనసేన వీర మహిళ యువ కిషోరం బంతికోళ్ల పద్మతో పాటు సబ్బవరం మండల పార్టీ యువనేత, జనసేన పార్టీ అధ్యక్షుడు కర్రి కనకరాజు, తాటిపాముల శేఖర్, కొల్లి కృష్ణ, జట్టి ప్రసాద్, నిమ్మిడితల్లి కొండబాబు, పల్లి మంగరాజు, గున్నా మన్మథరావు, జి రాజు, పిల్లా సత్యరాజు, నందవరపు వెంకట్రావు, నిమ్మని తల్లి, సత్యరాజుపల్లి సత్యరాజు వీరితో పాటు అధిక సంఖ్యలో జనసేన పార్టీ వీర మహిళలు, కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Okay madam.
మన స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు.
అండి, ఎమ్మెల్యే గారి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా పద్మ గారు, బంతి బంతిపల్ల పద్మ గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ అందరికీ అన్నదానం చేసి రెండు వందల ఐదు మంది అధ్యక్షులు కనకరాజు గారికి నమస్కారం అండి. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ అందరు కూడా చాలా ఓపికగా చూసి అందరినీ పలకరించి చాలా సహకరించినందుకు మా అందరికీ మా అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్.
అందరికీ నమస్కారం అండి. ఈ మణిప్రకాశ అనాథాశ్రమంకి ఈరోజు మనం ఫుడ్ డొనేట్ చేయడం జరిగింది. మన పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు జన్మదిన సందర్భంగా మా సబ్బవరం జనసేన టీం అంతా ఇక్కడ డొనేట్ వేళ ఇక్కడ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా పార్టీ అధ్యక్షులు రావడం మాకు ఎంతో ఆనందకరంగా ఉందండి. అలాగే మాది సబ్బవరం సబ్బవరం మండలం, మహిళా బంతిపల్లి పద్మ నా పేరండి. ఇక్కడ మహిళా మహిళా నాయకురాలిని. అలాగే ఈ రోజు ఈ టీము మొత్తం మా టీం అంతా రావడం, ఇక్కడ వీళ్ళందరినీ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు వీళ్ళందరికీ కూడా మా జనసేన టీం అందరికీ కూడా కుటుంబ సభ్యులందరికీ నేను రుణపడి ఉంటానండి. ఎందుకంటే పిలవగానే వీళ్ళందరూ కూడా వచ్చి ఇలాంటి కార్యక్రమంలో వీళ్ళందరూ పాల్పంచుకోవడం అనేది చాలా విషయం అండి.
ఎంతమందికమ్మా భోజనం పెడుతున్నారు ఈవేళ మీ సార్?
రెండు వందల యాభై మందికి అండి. ఈరోజు రెండు వందల యాభై మందికి మేము ఇక్కడ ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇలాంటి మా ఎమ్మెల్యే గారి జన్మదిన శుభాకాంక్షలు. ఇంకా ఎన్నో ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఆయన చాలా ఎన్నో జరుపుకోవాలి, ఇంకా ఉన్నతమైన పదవులు ఆశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మాకు ఈరోజు ఎంత వీళ్ళకి సేవ చేయడం అనేది ఇక్కడ వీళ్ళు చేసే కార్యక్రమాలు కానీ, ఇక్కడ వీళ్ళు డొనేట్ ఈ ఆశ్రమం వాళ్ళు చేసే పని కానీ, మన ఇంట్లో వాళ్ళకి ఏదైనా చిన్న బాధ వస్తేనే మనం కొద్ది సేదరించుకుంటాం. అలాంటిది ఎవరో తెలియని వాళ్ళకి ఇదంతా సేవ చేయడం అనేది మామూలు విషయం కాదండి.
ఓకే.
అందరికీ నమస్కారం.
ఏదైతే రేపు పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీన పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ముందు రోజే మాకు పండగ వాతావరణం వచ్చింది. మా ఎమ్మెల్యే గారి జన్మదిన వేడుకలు ముందు రోజే జరుపుకుంటున్నాము. ఏదైతేనే ఈరోజు పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలంలోని శ్రీ మణిప్రకాష్ వృద్ధుల అనాథాశ్రమంలో మన బంతికోలు పద్మ వాళ్ళ టీం ఆధ్వర్యంలో ఈరోజు ఫుడ్ డొనేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. ఎంతోమంది అనాథులు, తర్వాత మానసికంగా ఇబ్బంది పడుతున్న వారు, ఎంతోమంది తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, అమ్మ మాకు తల్లిదండ్రులు ఎలాగో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక అమ్మ నాన్న ఒక అక్క చెల్లిలాగా అందరూ కూడా ఎన్నో బా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇక్కడ ఈ యొక్క మణిప్రకాష్ అనాథాశ్రమాన్ని నడిపిస్తున్న వారి బృందం కూడా వాళ్ళ ఒక పనితీరు కానీ వాళ్ళ ఒక వాళ్ళ ఓపిక మీరు చాలా మెచ్చుకోవాలి. ఎందుకంటే మన ఇంట్లో మన తల్లి గారి తల్లిదండ్రులు కానీ ఏదైనా అయితే మనమే చిన్న అసహించుకుని ఆహా ఏ మీరు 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 చేసుకోండి అనేలాగా ఉంటాము. అటువంటిది ఇంతమంది తల్లిదండ్రులకి వాళ్ళు దగ్గరుండి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళ సహాయం చేయడం చాలా ఆనందం మాకు అనిపిస్తుంది. మాకు ఎంతో సంతోషం కూడా ఉంది. ఇటువంటి ఓల్డ్ హోమ్ను కూడా గవర్నమెంట్ అధికారంగా ప్రకటించి వాళ్ళకి తగిన సహాయాలు, తగిన వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా కలిగించే.